హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Araku tech channel. Friends, ఈరోజు వీడియోలో వస్తే మనకు ఏవైతే సిక్స్త్ క్లాస్ అడ్మిషన్స్ ఉన్నాయో EMRS Eklavya model residential schools అనమాట. వాటికి సంబంధించిన అడ్మిషన్స్, ఆన్లైన్ అడ్మిషన్స్ అంటే రిజిస్ట్రేషన్స్ అయితే అవుతున్నాయి. వాటికి సంబంధించింది ఎలా ఆన్లైన్ చేసుకోవాలి మనం ఈరోజు వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంప్లీట్ ప్రొసీజర్ అనమాట, లైవ్లో స్టెప్ బై స్టెప్. ఇక్కడ మీరు ఏపీఈఎంఆర్ఎస్ అని సెర్చ్ చేయండి. మీరు ఆన్లైన్లో ఏపీఈఎంఆర్ఎస్ అని సెర్చ్ చేయగానే మీకు ఒకసారికి ఇక్కడ సెకండ్ లింక్ అయితే వస్తుందన్నమాట, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్. అది కాకుండా కింద GKLMCET అని ఉంటుంది, అంటే గురుకులం ఎంట్రన్స్ టెస్ట్ సంబంధించింది అనమాట. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇది మెయిన్ వెబ్సైట్ అనమాట. Tribal welfare residential educational institution society అని చూపించి EMRS అని చూపిస్తుంది కదా, అది మెయిన్ అనమాట. మిగతావి ఏంటంటే మిగతా రెగ్యులర్ అడ్మిషన్స్, ఇంటర్కి సంబంధించి ఫిఫ్త్ నైన్త్ బ్యాక్లాగ్ సంబంధించి ఇవన్నీ తర్వాత. ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేయగానే ఏంటంటే మీకు అడ్మిషన్స్ నోటిఫికేషన్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ ప్రతి ఆప్షన్ మీరు ఒకసారి చూసుకోవచ్చు. నోటిఫికేషన్ ఇన్ ఇంగ్లీష్లో ఇచ్చాడు, నోటిఫికేషన్ తెలుగులో ఇచ్చాడు, ఆన్లైన్ అప్లికేషన్, తర్వాత స్టార్ట్ డేట్, ఎండ్ డేట్ అనమాట అప్లికేషన్ సంబంధించింది. తర్వాత ప్రింట్ అప్లికేషన్, వన్స్ అప్లికేషన్ అయిపోయిన తర్వాత print, hall ticket details, examination dates, తర్వాత అలాట్మెంట్ డీటెయిల్స్, హెల్ప్ లైన్ అనమాట. ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే హెల్ప్ లైన్ వాళ్ళకి మనం కాంటాక్ట్ అవ్వచ్చు, వాళ్ళు మనకు సజెషన్ ఇస్తారనమాట. అండ్ ఇక్కడ మెయిన్ ప్రొసీజర్ వచ్చుకున్నట్లయితే ఒకసారి నోటిఫికేషన్ PDF అయితే చెక్ చేసి చెప్తాను. తెలుగులోది మనం నోటిఫికేషన్ తెలుగు డౌన్లోడ్ చేసిన తర్వాత ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఖాళీగా ఉన్నాయి, ఎన్ని సీట్లు అయితే కేటాయిస్తున్నారు, ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో వీళ్ళు పిన్ టు పిన్ పాయింట్ అయితే ప్రతిదీ ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ మాది అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ అనమాట, ASR. ఆ డిస్ట్రిక్ట్లో చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క మండలానికి అంటే ఉన్న 15-19 మండలాల్లోని కో ఎడ్యుకేషన్ 30 సీట్స్ అనమాట. ఇలా ప్రతి seats, help line numbers, centre numbers, examination centre help line numbers ప్రతిదీ ఇచ్చారు వాళ్ళ ప్రిన్సిపల్తో సహా. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనకు ప్రొసీజర్ అనేది స్టార్ట్ అవుతుంది. వన్స్ అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీరు పర్సనల్ డీటెయిల్స్ ఏంటి, స్టూడెంట్ యొక్క నేమ్, అలాగే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ ఉంచాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్ నెంబర్ నా దగ్గర ఉంది, కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ ప్రైవసీ ఇన్ఫర్మేషన్ కాబట్టి ఒక రాంగ్ ఆధార్ నెంబర్ అయితే ఇద్దాం. ప్రైవసీ ఇన్ఫర్మేషన్ కాబట్టి నేను ఎగ్జాంపుల్గా ఒక నెంబర్ చెప్తున్నా. ఇక్కడ ఆధార్ నెంబర్ మీరు ఇలా ఎంటర్ చేయగానే స్టూడెంట్ నేమ్ అయితే ఎంటర్ చేయాలి యాజ్ పర్ ఆధార్ అండి. ఆధార్లో స్టూడెంట్ నేమ్ ఎలా ఉందో మీరు అలా ఎంటర్ చేయండి స్టూడెంట్ నేమ్. ఆ తర్వాత ఇక్కడ ఆర్పన్ అంటే అనాథన అని అడుగుతుంది.
అనాథ ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు లేకపోతే ఎస్ పెట్టేసి గార్డియన్ ఎవరైతే సెక్యూర్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి. లేదంటే తల్లి ఉండి తండ్రి లేకపోతే, తండ్రి ఉండి తల్లి లేకపోతే సెమీ ఆర్ఫన్ అనమాట. ఆ విధంగా మీరు ఇచ్చుకున్న తర్వాత ఏవైతే ఉంటాయో అది ఇచ్చుకోండి. ఒకవేళ ఇద్దరు ఉన్నారంటే నో అని పెట్టుకోవాలి. పెట్టుకొని ఫాదర్ నేమ్ అనేది ఎంటర్ చేయండి. తర్వాత వాళ్ళ మదర్ నేమ్, అమ్మగారి పేరు అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో వన్ ఏజ్ లావణ్య సంథింగ్ అలా ఇచ్చేద్దాం, ఎగ్జాంపుల్ కోసం మాత్రమే. ఇలా చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్ నేను ఎగ్జాంపుల్గా ఒక డేట్ ఆఫ్ బర్త్ అయితే మెన్షన్ చేస్తున్నా. తర్వాత మేల్ ఆర్ ఫీమేల్ అడుగుతుంది, లింగం అంటే జెండర్. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేద్దాం. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక బాయ్ అని ఇచ్చేస్తాను. తర్వాత మొబైల్ నెంబర్, ఏవైతే స్టూడెంట్ ఉన్నారో వాళ్ళ యొక్క ఫాదర్ మొబైల్ నెంబర్ అయితే మెన్షన్ చేయండి. ఎందుకంటే ఈ టైంలో వాళ్ళు 6th class అంటే వాళ్ళకి మొబైల్ ఉండదు కాబట్టి ఫాదర్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే తర్వాత ఇక్కడ లాస్ట్ పేరెంట్స్ ఏమైనా సరే, అంటే ఇన్ కేస్ ఏమైనా యుద్ధాల్లో కానీ నక్సలైట్ యుద్ధాల్లో కానీ ఇలాంటి టైంలో కానీ పేరెంట్స్ని కోల్పోతే అది మెన్షన్ చేయాలి, ఎస్ అని ఇచ్చేసి ఇది, లేదంటే లేదని. తర్వాత చెడు, తర్వాత దివ్యాంగులను అడుగుతున్నారు, అది ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఎస్ అని పెడితే సదరం ఇవ్వాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ EMRS స్కూల్కి ల్యాండ్ ఏమైనా ఇచ్చారని అడుగుతుంది, ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఇక్కడ బ్లడ్ గ్రూప్ మెన్షన్ చేయండి. బ్లడ్ గ్రూప్ కానీ తెలియనట్లయితే సెలెక్ట్ అయిన ఆప్షన్ మీద పెట్టేసి అలా వదిలేయండి. అక్కడ స్టార్ మార్క్ లేదు అంటే అది మ్యాండేటరీ కాదండి, అందరు స్టూడెంట్కి బ్లడ్ గ్రూప్ తెలియదు కదా. సో అందుకనే కేటగిరీ ఇవ్వండి, ఎస్టీఐ మొత్తం కేటగిరీ ఇవ్వండి. సబ్ క్యాస్ట్ అనేది మెన్షన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్ క్యాస్ట్ అనేది మెన్షన్ చేశాను ర్యాండమ్గా. తర్వాత పర్మనెంట్ అడ్రస్, మీరు ఉంటున్న అడ్రస్ ఒకటేనా అని అడుగుతున్నాడు. సేమ్ అడ్రస్, కరెంట్ అడ్రస్ అనేది ఎస్ అని ఇచ్చేసుకోండి. తర్వాతకి రేషన్ కార్డ్ నెంబర్ ఇవ్వండి, మ్యాండేటరీ కాదు. తర్వాత మెయిల్ ఐడి ఇవ్వండి, ఈమెయిల్ ఐడి. తర్వాత ఫోటో సిగ్నేచర్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. బిలో 50 KB లోపు ఇచ్చినట్లయితే అప్లోడ్ తీసుకుంటుంది. మోర్ దెన్ 50 KB అయితే రిజెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే బిలో 50 చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు నేను ఏ విధంగా ఇచ్చాను. స్టూడెంట్ ఫోటో కింద సిగ్నేచర్ అలా ఇవ్వండి. స్పెషల్ రిజర్వేషన్ డీటెయిల్స్ ఏమైనా ఉంటాయి అంటే స్పెషల్ రిజర్వేషన్ ఏమైనా మనకు కావాలనుకుంటే, అంటే ఈ లోకల్ ఎస్టీ క్యాండిడేట్ అయినట్లు లోకల్ వాళ్ళకి ఇస్తారు వాళ్ళ రిజర్వేషన్ బట్టి. ఇక్కడ 1 lakh below ఉందంటే ఎస్ పెట్టేసుకోండి. And 5th class to 6th class కాబట్టి 5th class study 6th ఇవ్వండి. కమ్యూనిటీ నో అని ఇచ్చేసుకోండి. ఎస్ అని ఇచ్చుకున్నట్లయితే అది డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది, నో అని ఇచ్చేసుకోండి. తర్వాత ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఎస్ అని పెట్టుకున్నట్లయితే సదరం సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వాలి. సో నో పెట్టుకొని ఒకవేళ ఉన్నట్లయితే ఇచ్చుకోండి. నేటివ్ అడ్రస్ అంటే సొంత ఊరి అడ్రస్ అయితే ఇచ్చేసుకోవాలి. Village, I mean district, mandal, village, door number, street, landmark అంటే మీ యొక్క మండల్ కానీ ఏదైనా పోస్ట్ కానీ ఇచ్చేసుకోవచ్చు. Pin code.
ఇవి మెన్షన్ చేసిన తర్వాత మీరు సేమ్ డీటెయిల్సే కాబట్టి కింద స్టడీ డీటెయిల్స్ అనమాట. ఎక్కడ ముందు తరగతి అంటే ఫిఫ్త్ క్లాస్ ఎక్కడైతే చదువుతున్నారో ఆ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నటువంటి మండలు, డిస్ట్రిక్ట్ అయితే విశాఖపట్నమే అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ లేటెస్ట్ డిస్ట్రిక్ట్స్ అయితే లేవు, సో పాతది ఇచ్చి స్కూల్ నేమ్ ఇచ్చేసుకోవాలి. మీడియం ఏం చదువుతున్నారు, తెలుగు ఇంగ్లీష్ అనేది ఇవ్వాలి. తర్వాత స్కూల్ ప్రిఫరెన్సెస్ వచ్చేసరికి ఇక్కడ చూసుకోవచ్చు, కొన్ని మండలాలు అయితే ఇచ్చారు కదా. ఈ స్కూల్ ప్రిఫరెన్సెస్లోని ఏంటంటే మనం లైన్గా స్కూల్ ప్రిఫరెన్స్ పెట్టుకోవాలి. ఆ స్కూల్ ప్రిఫరెన్స్ వచ్చేసరికి మనకు ఒక 3 అయితే సజెస్ట్ చేస్తుంది. తర్వాత మోర్ మీద క్లిక్ చేస్తే మిగతావి అయితే సజెస్ట్ చేస్తుంది మన డిస్ట్రిక్ట్కి తగ్గట్టుగా. ఇక్కడ మనం ఏం చేసుకోవాలంటే మినిమం టు మినిమం కింద కంప్లీట్గా ఇచ్చారు కదా, మొత్తం మనం సెలెక్ట్ చేసుకోవాలండి. ఒక 3 4 పెట్టేసుకున్న తర్వాత వదిలేద్దాం అనుకుంటారు, బట్ సెలెక్ట్ అయితే అవ్వదు. ఏవైతే కింద 14, 15, 16, 20, 29, 30 ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో 28 ఆప్షన్స్, 28 ఆప్షన్స్ అనేది మీ డిస్ట్రిక్ట్కి తగ్గట్టుగా మీకు ఎక్కడెక్కడ నియరెస్ట్ కావాలో మొత్తం సెలెక్షన్ చేసుకొని సెంటర్ వివరాలు మీకు కావాల్సిన మీడియం అనేది ఎంటర్ చేసుకోండి. తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఎంటర్ చేసి టిక్ మార్క్ మీద క్లిక్ చేసి ప్రివ్యూ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఫిల్ చేయలేదు. వన్స్ ఫిల్ చేసి ప్రివ్యూ మీద సబ్మిట్ అయితే చేస్తాను. నేను డేటా అయితే మొత్తం ఫిల్ చేస్తాను. ఫిల్ చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ మీకు ప్రివ్యూ మీద క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. వన్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఏంటంటే మీకు డేటా అనేది సేవ్ అయిపోతుంది, వెంటనే పీడిఎఫ్ అయితే వస్తుంది. అయితే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలో నేనైతే ఒకసారి చెప్తాను. ఒకసారి ఇది కంప్లీట్గా సబ్మిట్ అయితే చేస్తానండి. ఓకే, డేటా మొత్తం చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేశానండి. ఇక్కడ మీకు ప్రింట్ అప్లికేషన్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ here మీద క్లిక్ చేసి ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో ఆన్లైన్ చేసినట్టు వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డేటా మీద అయితే మనం క్లిక్ చేయాలి. వన్స్ క్లిక్ చేయగానే మనకి ఏంటంటే ఈ విధంగా అయితే ప్రింట్అవుట్ అయితే వచ్చేస్తుంది. ఇది మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే క్యాండిడేట్ ఐడి అనే ఆప్షన్ అయితే ఇస్తారు. ఆ క్యాండిడేట్ ఐడి ఆప్షన్ ద్వారా మనం హాల్ టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. హాల్ టికెట్ ఎప్పుడు తీసుకోవాలి ఏంటనేది అప్పుడు కూడా వీడియో అయితే చేద్దాం. ప్రజెంట్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ప్రాపర్గా అయితే విన్నారు కాబట్టి అప్లికేషన్ కూడా సింపుల్గా మీ యొక్క మొబైల్లోనే చేసుకోవచ్చు. సో ఎటువంటి కంగారు ఏం లేదు. హాల్ టికెట్స్ వచ్చేసరికి 22nd అని ఇచ్చారు ఫిబ్రవరి, బట్ చేంజెస్ అయితే అయ్యే ఛాన్స్ ఉంది. So thanks for watching our videos. అందరు చూసారనుకుంటున్నా. Thank you so much. జై హింద్.